Hi yes, welcome to Eye TV Entertainments. Smart phones అందుబాటులోకి వచ్చాక మన పనులు ఎంత సులువయ్యాయో తగిన జాగ్రత్తలు తీసుకోపోతే దానితో బోలెడు ముప్పులు సైతం పొంచి ఉన్నాయి అనే విషయాలు ఇప్పటికే చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సైబర్ నేరగాళ్లు ఫోన్లోకి ఏదో ఒక రూపంలో వైరస్ను చొప్పించి ఫోటోలు, వీడియోలతో సహా కీలక డేటా కొట్టేయడం, మార్ఫింగ్కి వాడుకోవడం లేదా ఆ సమాచారంతో బ్లాక్మెయిల్ చేయడం వంటి ఆగడాలకు పాల్పడుతున్నారు అనే విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మన ఫోన్లో వైరస్ చొరబడితే దాని పనితీరు ఎలా ఉంటుంది, హ్యాకింగ్కి గురైన ఫోన్ను తిరిగి ఎలా బాగు చేసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫోన్ ఛార్జింగ్ చేసిన కాసేపటికే ఛార్జింగ్ డౌన్ కావడం లేదా వేగంగా బ్యాటరీ తగ్గిపోవడం ఫోన్ హ్యాకింగ్కు గురైందని సూచించే అత్యవసర ముఖ్యమైన సంకేతం. మన ఫోన్లో ఏవైనా అనుమానాస్పద సాఫ్ట్వేర్లు బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంటే మన మొబైల్ ఫోన్ తక్కువగా వాడినా సరే బ్యాటరీ మాత్రం అసాధారణంగా తగ్గిపోతుంది. మనకు తెలియని సోర్సుల నుండి కొత్త కొత్త యాడ్స్ వస్తుండడం, ఫ్లాష్ యాడ్స్ వస్తుండడం సైతం హ్యాకింగ్కి గురైనట్లు తెలిపే సూచిక. మనకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్ యాప్స్ రన్ అవ్వడం, కొన్ని హిడెన్ యాప్స్ పనిచేస్తుండడంతో మొబైల్ ఫోన్ బాగా వేడెక్కుతుంది. ఇలా జరిగితే కూడా ఫోన్ హ్యాక్ అయినట్లు అనుమానించాలి. కొత్త నెంబర్స్ నుంచి తరచూ ఫోన్ కాల్స్ వస్తుండడం, ఇంకా టెక్స్ట్ మెసేజెస్లో వింత వింత సింబల్స్, క్యారెక్టర్స్ కాంబినేషన్స్తో రావడం గమనిస్తే ఫోన్ హ్యాక్ అయినట్లు గుర్తించాలి. మొబైల్ ఫోన్ హ్యాక్ అయితే పనితీరు బాగా నెమ్మదిస్తుంది. ఫోన్ కాల్ చేయడానికి, మెసేజ్లు ఓపెన్ కావడానికి, ఇతర యాప్స్ పనిచేయడం నెమ్మదిగా జరుగుతోంది. ఫోన్లోని కెమెరా, మైక్రోఫోన్లు మనకు తెలియకుండానే యాక్టివ్ కావడం గమనిస్తే అనుమానించాల్సిందే. ఫోన్లోని స్క్రీన్ లాక్, యాంటీవైరస్ వంటి సెక్యూరిటీ ఫీచర్స్ని మనకు తెలియకుండానే డిజేబుల్ కావడం ఫోన్ Hacking అయిందని అత్యంత కీలకమైన మార్పుగా గుర్తించాలి. అయితే ఫోన్ హ్యాక్ అయితే ఏం చేయాలి? ఏదైనా ఉత్తమమైన యాంటీవైరస్ సాఫ్ట్వేర్ను ఇన్స్టాల్ చేసుకొని ఫోన్ను స్కాన్ చేయాలి. ఫోన్లోని అనుమానాస్పద యాప్స్ గమనిస్తే వాటిని వెంటనే డిలీట్ చేయాలి. ఫోన్ హ్యాక్ అయి ఫోన్ నుండి డేటా ట్రాన్స్ఫర్ అవుతున్నట్లు గమనిస్తే వెంటనే ఇంటర్నెట్ డేటాను ఆఫ్ చేయాలి. వైఫై కనెక్షన్ను తొలగించాలి. ఇలా చేయడం వలన హ్యాకర్స్కు డేటా ట్రాన్స్ఫర్ ఆగిపోతుంది. Phone screen lock, app locks, email, social media ఖాతాల పాస్వర్డ్స్ను మార్చేయాలి. ఇలా చేయడం వల్ల మన వ్యక్తిగత సమాచారం చోరీ కాకుండా అడ్డుకోవచ్చు. ఇలా ఇవన్నీ చేసినా ఫలితం లేనట్లు గమనిస్తే వెంటనే ఫోన్ను రీసెట్ చేయాలి. దీనివల్ల మాల్వేర్ అంతా పోవడంతో పాటు అనుమానాస్పద యాప్స్ డివైస్ నుండి తొలగిపోతాయి. అయితే మన వ్యక్తిగత సమాచారం, ఫోటోలు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని ముందే వీటిని పెన్ డ్రైవ్లో స్టోర్ చేసుకొని ఉండాలి. మొబైల్ ఫోన్లోని ఫొటోస్, వీడియోస్, ఇతర డేటా, సోషల్ మీడియా ఖాతాల్లో సమాచారాన్ని ఎప్పటికప్పుడు పెన్ డ్రైవ్, ఇతర డివైజుల్లో బ్యాకప్ చేస్తూ ఉండాలి. ఫోన్ హ్యాక్ అయిన వెంటనే దాన్ని రీసెట్ చేయొచ్చు. ముందే బ్యాకప్ ఉంటుంది కాబట్టి డేటా పోయే ప్రమాదం ఉండదు. యాపిల్, ఆండ్రాయిడ్ ఫోన్లకు 6 అంకెల పాస్వర్డ్స్ను తప్పక పెట్టుకోవాలి. వాటిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. కొత్త యాప్స్ ఇన్స్టాల్ చేసే ముందు పూర్తిగా వాటికి సంబంధించిన సమాచారం అంతా తెలుసుకోవాలి. పబ్లిక్ వైఫైను వీలైనంత వరకు వాడకపోవడం ఉత్తమం. తప్పనిసరి అయితే VPN tools ద్వారా వాడాలి. ఇలా చేయడం వల్ల మన డేటా ప్రైవేట్ ఎన్క్రిప్టెడ్ ఛానల్ ద్వారా వెళ్తుంది. ఇలాంటి సూచనలు కొన్ని పాటించడం వల్ల మన ఫోన్ హ్యాక్ గురవ్వకుండా చూసుకునే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.